వెళ్ళి నమస్కారం చేయమన్నారు. ఆయన అన్నారు, కొడుకు పుట్టాడన్న సంతోషంలో కొడుకు యొక్క ఆయుర్దాయం అయిపోతోందని మీరు తెలుసుకోలేకపోతున్నారు. 16వ సంవత్సరం వచ్చేసింది ఈ పిల్లాడికి. కాబట్టి రక్షించగలిగిన వాడు మళ్ళీ పరమశివుడు ఒక్కడే. ఈ పిల్లవాణ్ణి పరమశివుడి కాళ్ళు పట్టుకోమని పంపించేయండి అన్నాడు. వెంటనే పరమశివుడు చెప్పిన మాటలు గుర్తొచ్చి కొడుకు యొక్క ఆయుర్దాయం అయిపోతోందని ఆ తల్లిదండ్రులు విశేషమైనటువంటి ఖేదాన్ని పొంది ఆ పిల్లవాణ్ణి పరమశివుడి గురించి తపస్సు చేయమని పంపించారు. 16 ఏళ్ల పిల్లవాడు పురాతనమైనటువంటి ఒక దేవాలయానికి చేరుకుని శివలింగం దగ్గర కూర్చుని మూడు కాలములయందు కూడా శతరుద్రీయంతో అభిషేకం చేస్తూ ఎప్పుడూ షడక్షరీ మహామంత్రాన్ని ఉపాసన చేస్తూ ఆ శివాలయంలోనే కాలం గడుపుతున్నాడు. అయిపోయింది, ఆయన్ని తీసుకొచ్చేయవలసినటువంటి వేళ అయిపోయింది. యమధర్మరాజు గారు భటుల్ని పిలిచి, ఒరే మీరు పాశములు పట్టుకుని వెళ్ళి ఆ పిల్లవాడి